Hi friends, welcome to Suji world. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బీడ్స్ కుట్టడం నేర్చుకుందాం. దానికోసం ముందుగా ఈ నీడిల్ అయితే తీసుకోవాలండి. ఇది ఈ నీడిల్ వచ్చి సన్నగా ఉంటుంది. ఇది దద్దోజీ కుడతామండి, అలాగే పూసలు కూడా కుట్టచ్చు దీంతో. బీడ్స్ అంటే ఏటి కాదండి, ఇదిగోండి చూడండి, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఎప్పుడైనా. షుగర్ బీడ్స్ అంటారండి ఇవి. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి, రౌండ్ ఉంటుంది, పలకలు కూడా ఉంటాయండి. ఇదిగోండి చూడండి ఇలాగా. వీటిలో మన సారీ తగ్గట్టే దాన్ని మనం వర్క్ చేసుకోవచ్చు. చాలా కలర్స్ ఉంటాయి. అలాగే దద్దోజీలో కూడా చాలా కలర్సే ఉంటాయండి. ఇదిగోండి, ఇది గోల్డ్ దద్దోజీ, ఇది నక్షి అంటారండి, ఇది సిల్వర్ దద్దోజీ. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, వీటిలో చాలా కలర్సే ఉంటాయి. మనకి వర్క్ని బట్టి శారీని బట్టి మనకి ఈ కలర్ అయితే ఉపయోగిస్తారు. సిల్వర్ వర్క్ వేయించుకుంటాం కదండి, దానికి మొత్తం ఈ ఈ దద్దోజీ వాడతారు, అలాగే ఈ బీడ్స్ వాడతారు. ఈ దద్దోజీ కుట్టడానికి అయితే ఈ నీడిల్నే ఉపయోగిస్తారండి. ఇప్పుడు బీడ్స్ కుట్టడం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా నీడిల్లోకి అయితే బీడ్స్ అయితే ఎక్కించుకోవాలండి. బీడ్స్ కుట్టడానికి మనం మిషన్ బ్లౌజులు కుడతాం కదండి, అదే థ్రెడ్ ఉపయోగిస్తాం. చూడండి, దీన్ని అయితే ముందుగా చివర ఒక ముడి అయితే వేసుకోవాలి. జరీ థ్రెడ్ ఎలాగో సేమ్ అదేనండి. కుట్టు కూడా చైన్ వర్క్లో బీడ్స్ వేయడం. ప్యాటర్న్ ఉంటే బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలని మనం అనుకుంటున్నామో అలాగే చైన్ వర్క్ కూడా నేర్చుకొని చిన్న వర్క్తో మన బ్లౌజు డిజైన్ చేసుకోవాలని ఆలోచించుకోవాలండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే మా వీడియో అసలు ఏంటి అన్నది అర్థమవుతుంది.
చూడండి, ముందు ఒక చైన్ అయితే తీసుకోవాలి. తర్వాత బీట్ ఇలా ఒక పూస ఇలా వదలాలండి. ఇలా కిందకి వదిలి మళ్ళీ కిందకి తీసుకుని దారం మళ్ళీ మన వైపు తిప్పుకోవాలి. అలాగే ఇంకొకటి, వీటిలో లోడింగ్ కూడా చేస్తారండి. ఈ బీట్స్తోనే లోడింగ్ కూడా చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒకటి కావాలితే ఒకటిది వదలాలండి, రెండు మనం చేసుకోవాలనుకుంటే రెండు వదలచ్చు. అది మన ఇష్టం, వర్క్ ఎలా చేసుకోవాలనుకున్నది అన్నది మన ఇష్టం అండి. ముందు ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏది నీడిల్ని లాక్కూడదండి గట్టిగా, థ్రెడ్ని కూడా లాక్కూడదు, తెగిపోతుంది. చూడండి, దారం పైకి లాగి పూస తీసి మళ్ళీ పైకి మన వైపు తిప్పాలి. చైన్ వర్కేనండి ఇది కూడా, కాకపోతే బీట్ వేస్తాం అంతే, పూస వేసుకుంటాం మనం అంతవరకే. అది ఇది వేరే వేరే అయితే మాత్రం కాదండి. బయట వాళ్ళు డబ్బులు తీసుకుని కోర్సులు నేర్పిస్తున్నారు, ఫ్రీగా నేర్పిస్తామన్నా ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. మీకు మా వీడియోల మీద ఏమైనా డౌట్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ డౌట్ ప్రతిదీ ప్రతి డౌట్కి కూడా క్లియర్ చేస్తానండి. ప్రతి కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను. ముందు చైన్ వర్క్ అయితే కుట్టడం నేర్చుకోండి. చిన్ని బార్డర్ వేసుకుని కూడా మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బీడ్స్తోనే ఎంత అందం వస్తుందో చూసారా. అలాగే చూడండి, అస్సలు కదల కూడా కదల, మరి అవి మనం పీకాలి తప్ప అవి అంటూ రావండి. చూడండి, మళ్ళీ బీడ్స్ ఎక్కించుకుంటే దారం పైకి ఉండాలి.
మగ్గం ఫ్రేమ్ అయితే ఉందండి నా దగ్గర. మీటర్ క్లాత్ దానికి ఫిట్ చేసుకోవచ్చు. దాని మీద కూడా ఒక వీడియో అయితే చేస్తానండి. ఫ్రేమ్ ఏం తీసుకోవాలి, ఏంటి క్లాత్ ఎలా ఫిట్ చేసుకోవాలి అది కూడా చెప్తానండి. మీరంటూ ఏమన్నా చూసి లైక్ ఇచ్చి రిప్లై కామెంట్ చేస్తే మీ వరకు వీడియో వచ్చింది, మీకు డౌట్ ఉంది, దాన్ని క్లియర్ చేయాలన్న ఆలోచన అయితే నాకు వస్తుందండి. చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. చూడండి, ఇందులో ముడి వేసుకోవడం కూడా చూపిస్తాను. ఇది ఎల్లో కలర్ క్లాత్ అయిపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మీకు కనిపించినట్టు ఉండదు. ముడి ఇది చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఈ థ్రెడ్ని ఇలా పైకి తీసి లోపల నుంచి మళ్ళీ మనం దారం అందియాలండి. ఇలా చూడండి, రెండు వచ్చాయి కదా ఇక్కడ చూడండి. అప్పుడు కిందకి లాగిన థ్రెడ్లోంచి మనం మళ్ళీ దారం లాగాలి, అంతే, ముడి అయిపోయింది. నేర్చుకునే వాళ్ళకి కటర్ కట్టర్ అయితే బాగా ఉపయోగపడుతుందండి థ్రెడ్ కట్ చేసుకోవడానికి. చూడండి, ఇలా చిన్న బార్డరు ఇలా మార్కింగ్ వేయడం కూడా నేను చూపిస్తాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మగ్గం మీద మార్కింగ్ వేయడం నేను చూపిస్తాను. అలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నీడిల్ బయట నుంచి తీసుకోండి, మగ్గం వర్క్ నీడిల్స్ ఉంటాయి. జరీ థ్రెడ్ ఒకటి తీసుకోండి, సెవెన్ ఫైవ్ త్రీ తీసుకోండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంటుంది. అలాగే ఇందులో సిల్వర్ థ్రెడ్ కూడా ఉంటుంది. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఏది కావాలనుకుంటే అది మీరు తెచ్చుకోవచ్చు, కుట్టచ్చు. నేను ప్రతిదీ స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా మీకు చెప్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఇది కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. మీకు ఏ టైంలో ఎప్పుడు కావాలనుకున్నా వీడియో ఆన్ చేసుకోవచ్చు, ప్రతి డౌట్ క్లియర్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు. ఓ ఏమీ లేదండి, చిన్న ఇదంతా ఇక్కడ ఈ ఫ్రేమ్ మీద అయితే బ్యాక్ పార్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఎంత పెద్ద సైజు వారి బ్లౌజ్ అయినా బ్యాక్ పార్ట్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసేసుకోవచ్చు.
మన దగ్గర మార్కింగ్ బట్టలు కుట్టి దగ్గర ఎలాగ మార్కింగ్ ఉంటుంది కదండి, అలా మార్కింగ్ చేసుకోవచ్చు. దీనికంటూ ప్రత్యేకంగా ఒక వైట్ పెన్సిల్ అయితే ఉంటుందండి. ఆ పెన్సిల్ తీసుకొని బయట ఎంతో ఉండదు, మనకి టెన్ రూపీస్ అలా ఉంటుంది. అది తీసుకొచ్చి మార్కింగ్ చే నేను చూపిస్తాను మార్కింగ్ ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఈ ప్రేమ అధిక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇవన్నీ తీసుకుని మీరు కూడా వర్క్ చేసుకుని నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, సారీ నీడిల్ వేరే తీసు ఇలా చాలా ఈజీగా ఎక్కేస్తాయండి ఇవైతే. చూడండి, మీకోసం ఇంకొకసారి చూపిస్తున్నాను. ఈ థ్రెడ్తోనే దద్దోజీ కుట్టాలండి. ఇదే థ్రెడ్ దద్దోజీ కుట్టడం అన్నది కొత్త వాళ్ళు ఎవరికి రాదండి, ప్రాక్టీస్ అయితే ఉండాలి దానికి కూడా. ఇప్పుడు ఫస్ట్లో అయితే రాదు, అది చాలా అది కొంచెం కష్టమైందే. మగ్గం వర్క్ అంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపించరండి, ఓన్లీ చూస్తారు వీడియోలు అంతే కానీ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించరు. ఎందుకు కూడా నేను చెప్తాను. అది అలా కూర్చుని అలాగే చూడాలి, చాలా కష్టం అని అనుకుంటారు. కానీ నేర్చుకోవాలనుకుంటే ఏది కష్టం కాదండి, అది ఎవరిష్టం వాళ్ళది, మీ ఇష్టాన్ని నేను క్యాచ్ చేసుకోలేను. చెప్తున్నాను అసలు ఏంటన్నదిని. మగ్గం ఫ్రేమ్ అన్నది ఏంటి అన్నది మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. ఎంత హాయిగా ఉంటుందంటే ఆ మగ్గం అక్కడ కూర్చుని కుట్టడం చాలా ఈజీ. పెద్దవాళ్ళు కూడా కుట్టేయచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. ఎందుకంటే పైన కుర్చీలో కూర్చుని మనం కుట్టి మగ్గమేనండి అది. నా దగ్గర ఉన్నదైతే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే నేను తీసుకున్నాను. కోర్స్ నేర్చుకున్న వాళ్ళ దగ్గరే తీసుకున్నాను నేనైతే. మన స్టూల్ మీద కావాలితే స్టూల్ మీద కూర్చోవచ్చు, కుర్చీలో కావాలితే కుర్చీలో కూడా కూర్చోవచ్చు. మనం బొటిక్లో చూస్తూ ఉంటామండి, మగవాళ్ళే చేయగలుగుతారేమో అని ఒక ఆలోచనకి అయితే వచ్చేస్తాం మనం. కానీ మగవాళ్ళకే కాదండి, ఆడవాళ్ళకి కూడా మగ్గం కుట్టగలిగే కెపాసిటీ అయితే ఉంటుందండి. అది మనం తీసుకునేదాన్ని బట్టి ఉంటుంది అంతే. వాళ్ళ దగ్గర మగ్గం ఫ్రేమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా అందుకనే కోర్సు నేర్చుకున్న తర్వాత మొత్తం వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయాక నేను అప్పుడు మగ్గం తీసుకున్నానండి. మొత్తం వర్క్ వచ్చి అనుకుంటేనే మగ్గం తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే డబ్బులు వేస్ట్ అండి.
చూడండి, మళ్ళీ ఇంకొకసారి మీకు ముడి వేయడం చూపిస్తున్నాను. ముడి ప్రతి దానికి కూడా నీడిల్తో కుట్టి ప్రతి దానికి కూడా ముడి అయితే ఇలాగే వేయాలండి. జరీ థ్రెడ్ అయినా ఇలాగే వేయాలి, కాటన్ థ్రెడ్ అయినా ఇలాగే వేయాలి, సిల్క్ థ్రెడ్ అయినా ఇలాగే వేయాలి. ఓకే, పడిపోయింది. చూడండి, ఇప్పుడు సిల్క్ థ్రెడ్ ఎలా కుట్టాలన్నది, సిల్క్ థ్రెడ్తో చైన్ వర్క్ ఎలాగన్నది చూడండి ఫ్రెండ్స్. ఇవి రెండు రకాల కలర్స్ కలిపి తీసుకున్నాను నేను. ఈ రెండు కలిపి ముడైతే వేస్తున్నాను. వేటికైనా ముడి ఇలాగే మనం బ్లౌజులు హెమ్మింగ్ చేస్తాంగా చేతి కుట్టు వేసేటప్పుడు, అలా వేసేటప్పుడు ముడి ఎలా అయితే వేసుకుంటామో అలాగే సిల్క్ థ్రెడ్కి కూడా ముడి అలాగే వేయాలండి. చూడండి, కాకపోతే నీడిల్ మార్చాలండి. ఇక్కడ నీడిల్ చూడండి, ఈ నీడిల్ కొంచెం లావుగా ఉంటుంది కొద్దిగా. ఇది డబల్ లేయర్ కుట్టడానికండి, ఇది డబల్ లేయర్ థ్రెడ్ కుట్టడానికి ఇది. చూడండి ఫ్రెండ్స్, చూడండి రెండు పైకి వచ్చాయి కదా, రెండు థ్రెడ్స్ పైకి తీసా. చూడండి, జరీ థ్రెడ్తో ఎలా చైన్ కుట్టి చూపించాను. సూది కిందకి దింపి మళ్ళీ మన వైపుకు తిప్పి అలాగే చూడండి. ఈ ఫ్రేమ్ అయితే మార్కెట్లోనే దొరికేస్తుందండి. కింద ఫ్రేమ్ కొంచెం కష్టపడాలి, ఆన్లైన్లో అయితే కొంచెం ఈజీగా దొరకవచ్చు, బయట అయితే దొరకకపోవచ్చు. మేము కూడా ఆల్రెడీ ట్రై చేసి ట్రై చేసి ఇంకా ఆన్లైన్లోనే తీసుకున్నామండి. ఇంక మొత్తం వర్క్ వచ్చిన వాళ్ళైతే పెద్ద ఫ్రేమ్ తీసుకోవచ్చు. వన్ మీటర్ అయితే పడుతుంది దాని మీద క్లాత్. చూడండి, బయట ఎన్ని డబ్బులు తీసుకుంటున్నారండి మగ్గం వర్క్ అంటే. మనం ఆ డబ్బులు పెట్టలేక, వర్కులు చేయించుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. కోర్స్ తీసుకుని నేర్చుకోలేని వాళ్ళు కూడా ఈ కొంచెం వీడియోలు చూస్తూ కూడా నేర్చుకోవచ్చండి సింపుల్గా. అదే పనిగా ఏమీ కుట్టుకోని అవసరం లేదండి, మన బ్లౌజులే కాబట్టి, ప్రాక్టీసే కాబట్టి. మన పని ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఏముంది, ఒక పది నిమిషాలు కూర్చుంటే వచ్చేస్తుంది. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది అంతే. చూడండి, ఇది కూడా ముడి సేమ్ టు సేమ్ అంతే. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ ప్యాటర్న్స్ ఎవరన్నా కావాలనుకుంటే ముద్ర ఎంటర్ప్రైజెస్లో ఉంటాయండి. యూట్యూబ్లో ఒకసారి కొట్టండి వచ్చేస్తే. వాళ్ళ నెంబర్ అయితే వాళ్ళేమో మాకు సజెస్ట్ చేయలేదండి చెప్పమని, ఏదో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. బ్లౌజ్ ప్యాటర్న్ కావాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఆఫర్ అయితే ఇంకా దీపావళి ఆఫర్ అయితే ఇప్పుడు నడుస్తుంది. నేనైతే అక్కడే తీసుకున్నాను. అంటే నాకు ఎక్కువగా ఒక కస్టమర్ దగ్గర నుంచి ఇంకా పది ఇరవై అలా బ్లౌజ్ అయితే వచ్చేవండి. ఇంకా ప్రతిసారి కట్ చేయడానికి ఇసుకొచ్చి నేను ఆ థర్టీ టూ సైజ్ ప్యాటర్న్ గురించి చెప్పాను కదండి, ఆ బ్లౌజ్ సెట్ అయితే నేను తీసుకున్నాను. అందులో చాలా మోడల్స్ వచ్చాయి. నాకు కొంచెం ఆ కస్టమర్ బ్లౌజ్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఈజీగా అనిపిస్తుంది, ఇంకా అదే పని కన్నా ఉండకుండా అలా ప్యాటర్న్ వేసి కట్ చేసేయడం అంతే. అందుకని మీకు ఎవరికి మీలో ఎవరికైనా కుట్టుకోవడం రాదు అనుకుంటే మాత్రం ప్యాటర్న్స్ ఇప్పుడు ఆఫర్ నడుస్తుందండి, తీసుకోండి ఫ్రెండ్స్ కావాలనుకుంటే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye friends.